మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండో దిన వృత్తాంతములు 15వ అధ్యాయం 7వ వచనం. నీవు చేపట్టి ప్రతి మంచి పని సఫలమగును, అధైర్యపడకు. నీ కార్యమును జరిగించువాడు దేవుడే. నరుల యోచన, నరుల నిర్ణయము, నరుల సలహాలు అక్కరకు రావు. నిన్ను పుట్టించింది దేవుడే. నీ ద్వారా ప్రతి మంచి పనిని జరిగించువాడు దేవుడే. రక్షణ కార్యమైన, స్వస్థత కార్యమైన, అద్భుత కార్యమైన మరియు శుభకార్యమైన ప్రతి మంచి కార్యాన్ని నెరవేర్చువాడు దేవుడే. దైవ చిత్తానుసారమైన ప్రతి పని సమాధానం కలిగిస్తుంది, ఆనందమును, తృప్తిని, కీర్తిని కలిగిస్తుంది. ఆయన చిత్తము తెలుసుకున్నటకు దేవునికి మొరపెట్టాలి. దేవుని చిత్తములోనే కొనసాగాలి. ఇల్లు విషయంలో, పెళ్లి విషయంలో, మరి ప్రతి చిన్న విషయంలో దైవ చిత్తమే జరుగులాగున చూసుకోవాలి. నిత్య సమాధానము అనుభవించాలి. తన బిడ్డలను దేవుడు సరి అయిన మార్గంలో నడిపిస్తాడు. సాతానుడు గలిబిలిని రేపుతాడు. కృంగిపోక ధైర్యం వహించి దేవుని స్తుతించు. దేవుడు నమ్మదగినవాడు. దేవుడు తన చిత్తమును నీ పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్.